అరే కరీంబాయ్ ఆ బాబు జర లిఫ్ట్ అరే ఎస్ఐ సాబ్ ఏమైంది బండికి అరే ఒకరు తానికి పోవాలి కరీంబాయ్ దీని తల్లి గాడి ఖరాబ్ అయింది ఎట్లా నడుస్తాంది దందా అరే ఏం చెప్పమంటారు ఎస్ఐ సాబ్ దాదాగిరి గుండాగిరి ఏమి వర్కౌట్ అవటం లేదు అందుకనే ఈసారి ఎమ్మెల్యే అవుదాం అనుకుంటున్నాను అది సరే కానీ సాబ్ ఇప్పుడు మిమ్మల్ని ఎక్కించుకొని నేను మోటార్ సైకిల్ మీద తిరుగుతుంటే చూసే జనం మన ఇద్దరి మధ్యలో ఏదో ప్లగ్ ఉంది అనుకో ఏ ఊరుకో కరీంబాయ్ ఈ దునియాలో గోండా లెవెలు పోలీసు లెవెలు నేను కపిల్ దేవులెక్క క్రికెటర్ అవుదాం అనుకున్నా నడిచిందా అది క్యాచీలు పడుతుండు నేను దొంగలు పడుతున్నా పుట్టకతో నువ్వు కోండాగా పుట్టినావా నేను మట్టిలోనే ఉన్నా కదా నడుస్తుంది గుడ్ మార్నింగ్ సార్ నేను చూసినట్టు ఉన్నది విష్ణుమూర్తి కొన్నాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో పనిచేసా నీతో అరే చెప్తారా బాయ్ మరేం లేదు దుగ్గిరాల కేశవరావు అని ఎక్స్ మినిస్టర్ తెలిసే ఉంటది వాడి కూతుర్ని అసలు విషయం ఏంటంటే వాడి కూతుర్ని ఎవరో లొత్సానా కొడుకులు ఎత్తుపోయారు అలా తిరిగిందా చెప్పు నువ్వు ఇటు అటు తిరుగుతుంటావు కదా నీ కళ్ళలో పడితే విషయం నాకు జారాయి రెండు పీకలికి పెద్ద బజన ఒప్పుకున్నా వాటాని నీ నువ్వు అడుగుతావేంటికి పడదు కదా మీకంటే అది వృత్తి ఓ మా వృత్తిలో కూడా తేడాలు వచ్చేసింది బాయ్ కత్తుల్లో కూడా కల్తీ వచ్చేసింది మధ్య చిన్నప్పుడైతే ఒకేటికి ఒక పీక తెగేది ఇప్పుడు పదేట్లే ఒక పీక తగట్లేదు బాధపడాల్సింది మ్యాటరే కాస్త జాగ్రత్తగా తల్లి ఏంది దుర్యోధనుడు తారీఫ్ చేసిన మయసభ లెక్క జబర్దస్త్ బంగ్లా ఎవే కూర్చొని మా తల్లి కింద ఇన్స్పెక్టర్ ఉన్నాడు నిన్ను చూసా కంటే కొంపు మురుగుతుంది ఇష్టం నన్ను ఎవరు ఆపలేరు వెళ్తాను అంతా మాట్లాడతాను చెప్పేది అయ్యాక సపోరు పైన ఫైరింగ్ ఇట్ అవుతుందా ఏంది లేదండి లేడీస్ జెంట్స్ ఇండోర్ గేమ్స్ లేడీస్ జెంట్స్ ఇండోర్ గేమ్స్ దానికి ఎంత సపోర్ట్ దానే అనే గుడ్ మార్నింగ్ సార్ వరి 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 ఓరాం బాబు యారి పోయినవయ్యా ఇయాల రేపు బిల్కుల్ కండ్ల పడతలేవు ఏం చేయమంటారండి అన్ని పర్సనల్ ప్రాబ్లమ్ ఇలా మీ ఓనర్ పాలి గలవమని లొల్లి చేస్తుండు దీని తల్లి కొత్త బంగలోకి వచ్చినావు కదా దావత గీవత వైను గీత ఏమీ లేదా ఎస్ఐ గారు రాంబాబు ఎవలేమే పూల మామలా అమ్మ విష్ణుమూర్తి దీని తల్లి నువ్వు చెన్నోనివి కాదు తీసుకోండి వీళ్ళు దాగరామలా వాళ్ళకి తులసి తీర్థం తప్ప ఏమీ పడదు అగునీయ్వా వైన్ కూడా దాగరా అనే ఈ రాడోలు తాగే డ్రింకు ఇష్టమూర్తి దానంతా టీవీ పెట్టు ఖుషామద్ చేద్దాం ఇతని పేరు తిక్కా వెంకటరమణ వయసు ఇరవై రెండు సంవత్సరాలు మతి సిమ్ముతో లేక ఇంట్లోంచి పారిపోయాడు ఇతను ఆచూకీ తెలిసిన వారు తిక్కా శంకరయ్య పెంటపాడు అనే చిరునామాకి తెలియజేయకూరుచున్నారు ఈయన పేరు వాయువేగల విష్ణుమూర్తి వయసు నలభై సంవత్సరాలు వారం రోజుల క్రితం ఇంటి నుండి వెళ్లిపోయారు అయిందా ఏం లేదు చేతికి స్విచ్ తగిలి ప్రోగ్రామ్ అఖిల భారత సీమ పందుల కార్యక్రమాన్ని కోర్మావతారంగా ఎప్పుడు చూడు పందుల పెంచుడు గోపల్ గ్యాస్ ఇది తప్ప వేరే ముచ్చటే లేదు అవును అస్తిగరానా ఈ టీవీ స్టేషన్ లోకన్నా మీ పోలీస్ స్టేషన్ లోనే మంచి ఎంటర్‌టైన్‌మెంట్ గా ఉంటదనుకుంటాను మంచి రేపులు సెక్స్ ఏ క్లాస్ బూ ఫిల్మ్లు అగో ది తాలి డిపార్ట్మెంట్ ని జోక్ క్లాస్ తావు వస్తా చెల్లి వస్తా అన్న వస్తా ఆ ఆంజనేయని ఒకటే పరేషాన్ అవుతూండి జన హోటల్ వరకు పోయి రాదా బయ్యా అలాగే ఈ ఇన్స్పెక్టర్ గారిని గేర్ దాక సాగన పోస్తా ఏంటి అలా చూస్తున్నా ఏం లేదు నువ్వు కట్టడం వల్ల ఈ చీర కన్నా వచ్చిందా లేక ఈ చీర వల్ల నీ కన్నా వచ్చిందా అని చూస్తున్నాను నీ వల్ల నాకు దరిద్రం వచ్చింది పోలీసులు కనపడింది ఆలస్యం చేస్తే మా డాడీ సిఆర్పి వాళ్ళు కూడా దింపుతారు ఐ వాంట్ మనీ గెట్ ఇట్ అట్ వాన్స్ కవిత్వమా కవిత్వం నా మహానికి కవిత్వం మా గురించి తెలియని వారంటూ ఎవరూ లేరు పెద్ద పెద్ద మంత్రులకే సలహాలు ఇస్తూ ఉంటారు మంత్రుల గురించి ముఖ్యమంత్రికే సలహాలు ఇస్తూ ఉంటారు

హుషారు గుండాలండి లేకున్నది లేదండి నేను చెప్పేది నిజం మీకు దండ పెడతాను ఆయన అడ్రస్ ఇవ్వండి మంచిది ఇస్తా కానీ ఏదన్నా గడబడగట్టి అయ్యిందో ఇద్దరిని బొక్కలు పొక్కలు పడేస్తా